హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని మాత్రం నేను అడగను, ఎందుకంటే చాలా హాట్ హాట్గా ఉంది, అందరూ చాలా హాట్గా ఉండి ఉంటారు, సమ్మర్ అంత హాట్గా ఉంది మరి. ఇక ఇదైతే నా ఈవినింగ్ రొటీన్. ఇక ఇల్లు ఊడ్చడంతో స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక పిల్లలైతే గోల గోల అనమాట, ఆడుకోవాలని బయటకు వెళ్ళి. నేనైతే బయటకు పంపట్లేదు ఎండకి, సిక్స్ తర్వాత ఆడుకోమంటున్నా.
కింద ఆడొచ్చావా ఈ ఎండలో? మరి ఏంటి చెమట్లు?
ఎండ అయితే లేదు, వర్షం పడేటట్టుంది.
తనకి
వర్షమా?
కింద వర్షం పడేటట్టు.
ఫుట్బాల్ ఆడొచ్చావా ఇప్పుడు?
ఆహా, అంతే.
తన చెమటలు ఎక్కువ వస్తాయి.
నేను మొత్తం అపార్ట్మెంట్ మొత్తం తిరిగింది.
ఫోర్కే ఫోర్కే ఎందుకురా, సిక్స్ అయ్యి చల్లబడ్డాక వెళ్ళొచ్చు కదా.
ఇప్పుడు కూడా చల్లబడేటట్టుంది బయట వెదర్, నిజంగా.
అవునమ్మా, గాలి ఫుల్ వస్తుంది ఇప్పుడు మమ్మల్ని.
ఇక ఇదండి పిల్లల గోల. మా వాడి ఫ్రెండ్ అనమాట, వాడు ఫోన్ నుంచి ఆడుకొని పాపం చెమట్లు కార్చుకుంటూ వచ్చాడు. ఇక నేనైతే మా వాడిని బయటకు పంపలేదని లోపలే ట్యాబ్ పట్టుకొని ఆడుకుంటూ కూర్చున్నారనమాట. మా కిచెన్ పక్కన ఇలా వాషింగ్ ఏరియా ఉంటుంది అనమాట. ఇక్కడ పెట్టుకున్న మొక్కలన్నీ కూడా పాపం చాలా డల్ అయిపోయాయి అనమాట ఈ సమ్మర్కి. ఇక నా మొక్కలను చూపించక చాలా అవుతుంది కదా మీకు. ఇక ఈ వేడికైతే ఇక స్నాక్స్ కానీ ఏమైనా కానీ చేసుకోబుద్ధి కావట్లేదు, తినబుద్ధి కావట్లేదు. ఇక కూల్ కూల్గా ఏమన్నా తాగడం కానీ తినడం కానీ చేయాలనిపిస్తుంది ఇక్కడ. అందుకని ఐస్ క్రీమ్ చేద్దామనేసి పాలు కాగబెడుతున్నాను. మర్చిపోయాను, ఐస్ క్రీమ్ కాదండి, ఏంటంటే అది పాల ఐస్, మనం చిన్నప్పుడు తిన్నామా సేమియా పాల ఐస్ అదనమాట. నాకు సరిగా గుర్తులేదు కానీ సేమియా పాల ఐస్ అయితే అది రూపాయి రూపాయే కదా, అవన్నీ గుర్తు చేసుకుంటే నవ్వు వస్తుంటుంది. ఇక ఐస్ ఐస్ అని రాగానే పావులాలు అర్ధ రూపాయలు రూపాయలు పట్టుకొని పరిగెట్టే వాళ్ళం కొనుక్కోవడానికి ఎండాకాలంలో చిన్నప్పుడు. ఇక నాకైతే బాగా గుర్తు అనమాట, పావులా ఐస్ అయితే ఆరెంజ్ కలర్లో కొంచెం గట్టిగా ఉంటుంది. ఇక సేమియా పాల ఐస్ అయితే అయితేనేమో కొంచెం క్రీమీ క్రీమీగా ఉంటుందన్నమాట. ఇక్కడ అదే చేస్తున్నాను. ఇక పాలు పొంగొచ్చాకైతే ఇలా వెన్నీలా పౌడర్ని ఒక త్రీ స్పూన్స్ గ్లాస్లో కలుపుకుంటున్నాను వాటర్తో. ఇక పాలు మరిగేటప్పుడు ఇది కూడా అందులో కలిపి బాగా మరగనిచ్చి చిక్కగా వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట. వెన్నీలా పౌడర్ మిక్స్ని కలిపాక ఉండలు కట్టకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. తర్వాత ఒక గ్లాసు షుగర్ కలుపుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలకి కొంచెం ఒక టీ గ్లాసు షుగర్ కలిపాను. ఇక సేమియా పాలైస్ అన్నా కదా, పక్కన కొన్ని సేమియాలని వాటర్ మరగనిచ్చి ఒక గ్లాస్ సేమియాని ఉడికిస్తున్నాను అనమాట. ఇవి పాలల్లో వేసి ఉడికించవచ్చులే కానీ మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చింది మెత్తగా అయిపోతాయేమని ఇలా విడిగా ఉడికించాను. ఇక పాలు బాగా మరిగాకైతే ఇంకా చల్లబరుచుకోవాలి వాటిని. ఈలోగా అయితే నేను ఇక సాయంత్రం కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. పొద్దున చింతతొక్కు చట్నీ బట్టి పెరుగు చారు చేశాను అనమాట. అవి అయిపోయాయి. అందుకని ఇప్పుడైతే వడియాలు ఉన్నాయి కదా, పోయిన సండే పెట్టింది వడియాల పులుసు చేద్దామని ఇక్కడ రెండు పెద్ద ఆనియన్స్ మిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే చింతపండుని కూడా చింతపులుసు కోసం నానబెట్టుకొని ఉంచుకున్నాను.
ఇక ఫస్ట్ అయితే కళాయిలో ఒక చిన్న స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇక ఈ వడియాలన్నింటినీ వేయించుకోవాలన్నమాట, దోరగా ఎర్రగా వచ్చే వరకు, లేకపోతే పచ్చివాసన వస్తాయి. ఇదిగోండి ఇక్కడైతే సేమియా ఎలా ఉడికించానని చూపిస్తున్నాను. మెత్తగా అవ్వకుండా ఇలా సేమియా అనేది మనకు అలా కనిపిస్తూ ఉండాలి పొడి పొడిగా. పాలైస్లోకి కూరలోకి అనుకున్నారు. ఇక పులుసుల విషయానికి వస్తే నేను తక్కువగా పెడతాను పులుసులు. కోడిగుడ్డు పులుసు ఒక్కటి కొంచెం అప్పుడప్పుడు చేస్తుంటాను, ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం కాబట్టి. ఇక మిగతా పులుసులు అవన్నీ తక్కువ, నేను ఇట్లా వడియాల పులుసు లేదా చామదుంపల పులుసు అప్పుడప్పుడు చేస్తుంటాను. ఇక వడియాలన్నీ వేగాకైతే మళ్ళీ కళాయిలోకి ఒక రెండు గంటల ఆయిల్ తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. కాకపోతే ఏంటంటే కొంచెం సమ్మర్లో వేడిగా ఉండడం వల్ల కొంచెం పప్పు, పప్పుచారు లేకపోతే ఇలా ఏమైనా పులుసులు లాంటివి తినాలనిపిస్తుంది అనమాట, ఫ్రైలు కాకుండా. ఇక తాలింపు పెట్టడం అయిపోయాకైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. పులుసు కాబట్టి ఇక్కడ ఉల్లిపాయలు అయితే పెద్దగా కోసాను నేను, చిన్న ముక్కలుగా కాకుండా. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఏమో కొంచెం ఉల్లిపాయలు ఇక్కడ యాగడానికని నేను కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఇక తర్వాత మూత పెట్టి ఉంచామంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇలా ఉల్లిపాయలు బాగా మగ్గుంటాయి అన్నమాట. ఇలా మగ్గిన తర్వాత వడియాలు అనేవి ఇందులో వేసుకోవాలి. వడియాలు వేసుకున్న తర్వాత చింతపులుసు అనేది ఇందులో పోసుకోవాలి. ఇక చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుంది మనం వేసుకునే వడియాలు కూరకు తగ్గట్లుగా. కొత్త చింతపండు కదా, ఇక పుల్లగానే ఉంది కొంచెం, అందుకనైతే నేను కొంచెం తక్కువగానే పోసుకున్నాను. అంత పుల్లగా ఉంటే మాకు ఇంట్లో అందరూ ఇష్టపడరు అనమాట. లైట్ లైట్గా ఉండాలి పులుసులు కూడా, పులుపు అనేది. తర్వాత ఏమో ఒక స్పూన్ కారం వేసాను, ఎవరి టేస్ట్కి తగ్గట్లు వాళ్ళు వేసుకోవచ్చు. ఇక తర్వాత ఏమో నేను ఇక మసాలాలు ఏమీ వేయలేదు, ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసాను అంతే. ఇష్టపడే వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా అవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు, నేను సింపుల్గా పెట్టాను అనమాట. అలాగే టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇక వేడివేడిగా ఉంటుంది కదా ఈ మసాలాలు ఇవన్నీ ఎందుకు వేడి చేస్తాయనేసి నేనైతే ఇలా సింపుల్గా పెట్టేశాను అనమాట. ఇక ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక కీరా కోసి ఉంచుతున్నాను, ఎందుకంటే లస్సీ తయారు చేద్దామనేసి. ఇక మా వారు వచ్చే టైం అయిందనమాట ఈవినింగ్. ఇక ఎండకబడి వస్తారు కదా, ఇలా వచ్చినమాట లస్సీ ఇస్తే తాగుతారనమాట. ఇక టీ కూడా తాగట్లేదు ఈ మధ్య, మానేసాం ఈవినింగ్. ఏం లేదు, ఇందులో ఒక కీరా వేసి అలాగే ధనియాలు జీలకర్ర పొడి వేసి ఒక కప్పు పెరిగేసి జార్లో వేసి జ్యూస్ జార్లో మిక్సీ పట్టడమే, ఇంకంతే. మంచి కూలెంట్ అనమాట ఇది, మన బాడీకి చాలా చల్లదనాన్ని ఇస్తుంది. అలాగే ఒక నిమ్మదబ్బ పిండుకుంటే సరిపోతుంది, కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది అనమాట.
మొన్నటి వరకు అయితే చలికాలంలో ఎప్పుడెప్పుడు టీ తాగుదామా అనిపించేది, కానీ ఇప్పుడైతే టీ కాఫీ జోలికి వెళ్ళబుద్దే కావట్లేదు. ఇలా కూల్ కూల్గా కొంచెం చల్ల చల్లగా ఉండేవి వాటర్ మెలన్ జ్యూస్ కానీ మజ్జిగ కానీ ఇవే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఇంట్లో. ఇక పులుసు పోసాక ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉంచాం కదా, ఇక కూర కూడా చూడండి బాగా దగ్గరకు వచ్చింది పులుసు అనేది. ఇక దింపేసుకోవచ్చు. ఇక ఐస్ క్రీమ్కి సేమియా పెడదామని ఫస్ట్ సేమియా పెట్టినప్పుడు అవి మెత్తగా అయిపోయాయి అనమాట. అవి అయితే ఇలా పాలు కలిపి సేమియా లేక చేసి సేమియా స్వీట్ లాగా పిల్లలకి ఇచ్చేసాను. ఇక మళ్ళీ రెండోసారి పెట్టాను అనమాట మీకు ఇందాక చూపించిన సేమియా అనేవి. ఇదిగోండి ఫస్ట్ చేసినవి ఇలా ముద్దలాగా అయినాయి సేమియా. అప్పుడప్పుడు వీడియో తీసేటప్పుడు కంగారులో ఇలా ఎప్పుడూ హిట్టే కాకుండా ఫట్టు కూడా జరుగుతుంటుంది, అది మీకు చూపిద్దామని చూపించాను. ఇక కీరా లస్సీ మాత్రం చాలా బాగుంది, హాయిగా ఉంది తాగుతుంటే. తాగాక కూడా కడుపులో చల్ల చల్లగా ఉందన్నమాట. ఇక అన్నీ తాగడం పూర్తయ్యాకైతే ఐస్కి ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత అయితే కోన్ ఐస్ కప్స్ తీసుకొని ఇట్లా ఫస్ట్ అన్న సేమియా అనేది వేసుకోవాలి ప్రతి దాంట్లో ఒక్కొక్క స్పూన్ చొప్పున. తర్వాత ఏమో ఇక వెనీలా మిక్స్ ఉంది కదా అది పోసుకోవాలి. ఈ కోన్ ఐస్ కప్స్ అనేవి నేను ఆన్లైన్లో తెప్పించాను. పిక్లో చూస్తేనే పెద్దగా అనిపించాయి కానీ తెప్పించాక చూస్తే చాలా చిన్నగా అనిపించాయి నాకు సైజ్ అనేది. ఇక ఈ కోన్ కప్స్లో ఇలా మిక్స్ అనేది ఫిల్ చేశాకైతే ఇట్లా క్యాప్స్ పెట్టేసి ఇక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇక వీటన్నిటిలో పోసాక కూడా ఇక సేమియా వెనిలా మిక్స్ చాలా మిగిలిందనమాట. ఇక నేనైతే ఒక జ్యూస్ తాగే గ్లాస్లో ఇలా సేమియా మొత్తం వేసి వెనిలా మిక్స్ కూడా మొత్తం వేసి దీన్ని కూడా ఇక వీటితో పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక ఇవన్నీ చేశాకైతే ఇంకేముంటుందండి, షింక్ నిండా గిన్నెలు పడతాయి కదా, ఆ గిన్నెలు అయితే తోమేసుకొని ఇక టబ్లో ఉన్న గిన్నెలన్నీ సర్దేసుకున్నాను. ఇక మగవాళ్ళు బయటికి వెళ్ళాక ఏం పని ఉంటుందిలే అని మాట్లాడే వాళ్ళకి ఇదంతా చూస్తే అర్థమవుతుందన్నమాట ఎంత పని ఉంటుంది ఏంటి అనేది. ఎందుకు ఇలా అంటున్నానంటే చాలామంది అంటే జాబ్ చేసే ఆడవాళ్ళనైతే ఏమో కానీ హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళని మాత్రం చాలా చులక చులకనగా మాట్లాడతారనమాట. ఇక మగవాళ్ళు వెళ్ళాక ఏం పని ఉంటుందిలే ఇంట్లో, మేము ఇంకా ఆ గిన్నెలు కూడా తోముకోలేరా, ఆ వంట కూడా చేసుకోలేరా అన్నట్టు మాట్లాడతారు. ఇక వాళ్ళ కోసం చెప్తున్నాను ఇది. ఇంకా ఓన్లీ నేను ఇక్కడ ఈవినింగ్ రొటీనే చూపించాను. ఇక మార్నింగ్ చూపిస్తే ఇక వీడియో ఇంత అయిపోద్ది అనమాట. ఇక అంతా పూర్తయ్యాకైతే నేను ఇక ఇప్పుడు వాకింగ్కి వెళ్తున్నాను, అందుకని షూ వేసుకుంటున్నాను. ఇక మా పక్కన చెరువు అయితే సిక్స్ థర్టీకి అలా ఉందనమాట, అందుకని ఆ బిట్టు చూపించాను మీకు. ఇక వాకింగ్ అని కింద దిగితే ఇదిగోండి మా ఫ్రెండ్స్ అయితే బెంచ్ల మీద కూర్చొని ఉన్నారనమాట, హాయ్ చెప్తున్నారు. ఇక అందరూ ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు వాకింగ్కి వెళ్ళి వస్తూ ఉంటారనమాట. నేను కూడా అంతే, ఇలా పని అయ్యాకన్నా వెళ్తాను, లేకపోతేనేమో ఒక్కోసారి కుదరలేదనుకోండి వీడియో ఎడిటింగ్ అవన్నీ చేసుకుంటూ ఇక డిన్నర్ అయిపోయాక తర్వాత వెళ్ళి ఒక టూ టైమ్స్ అన్నా చుట్టూ అలా తిరిగి వస్తాను అనమాట.
ఇదిగోండి మా పక్కనే గోడకు ఆనుకొని ఉన్న నాగులమ్మ టెంపుల్ అనమాట. ఇదివరకు కూడా మీకు చూపించాను ఇలాగే వాకింగ్ చేసే వీడియోలో. ఇప్పుడు కూడా చీకట్లో ఎలా ఉందనేది చూపిస్తున్నాను అనమాట. ఇక ఈ ఎండకైతే ఎక్సర్సైజ్ కానీ సూర్య నమస్కారాలు కానీ ఇంట్లో చేయాలంటే అసలు చెయ్యాలనే అనిపించట్లేదు ఆ వేడికి రూముల్లో. ఇక అందుకని ఈ సమ్మర్ మొత్తం ఇలా వాకింగ్ చేద్దామని వాకింగ్కి అయితే వస్తున్నాను అనమాట. ఇది మా కింద షాపింగ్ పెట్టారు, మళ్ళీ వాకింగ్ చేస్తూ చూస్తూ తిరుగుతున్నాను అనమాట. వెళ్ళి చూద్దామనేసి లాస్ట్కి అయితే వెళ్ళాను. వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే కొని డబ్బులు అయితే వదిలిచ్చాను. మళ్ళీ డబ్బులు దుబారా చేయడం కాదులే కానీ ఇక అవసరమైతేనే కొంటాను నేను ఏదైనా కానీ. ఇక టాప్స్ అయితే కాటన్వి అవి బాగున్నాయి అన్నమాట. ఇక అందుకని ఒక రెండు టాప్స్ తీసుకున్నాను, ఒక హ్యాండ్ బ్యాగ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను.
Hi, hello Madhuri.
ఇక ఆల్రెడీ ఇంకో ఫ్రెండ్స్ అనమాట, వీళ్ళు ఆల్రెడీ వచ్చి చూస్తున్నారనమాట బట్టలు అన్నీ. ఇక ఆడవాళ్ళకి షాపింగ్ అంటే మాత్రం పెద్ద సరదా కదా, ఏదైనా చూడాలి, మళ్ళీ చూస్తే ఏదో ఒకటి తీసుకోవాలన్నమాట. అయితే డిస్కౌంట్ సేల్ అని పెట్టారనమాట, అందుకని ఎంత డిస్కౌంట్ ఏంటని చూడటానికైతే వచ్చాము. అన్ని టీ షర్ట్స్, టాప్స్, అన్నీ టాప్ అండ్ బాటమ్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ నేనైతే హ్యాండ్ బ్యాగ్ చూసుకుంటున్నాను, ఒకటి తీసుకున్నాను. ఇక ఈ వీడియో చూసే వాళ్ళైతే ఆ హ్యాండ్ బ్యాగ్ కాస్ట్ ఎంత ఉంటుంది అనేది నాకు కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను మీకు ఎంత అనేది. ఇదిగోండి ఇక్కడ టాప్స్ అయితే బాగున్నాయి, కాటన్వి, లైట్ కలర్స్, థిక్ కలర్స్ అన్నీ ఉన్నాయి. నాకు ఎప్పుడు బట్టలు అనేవి థిక్ కలర్స్ వెతుక్కుంటాను అనమాట. ఇక్కడ ఈసారి అయితే లైట్ కలర్ ఒకటి తీసుకున్నాను, గ్రీన్. ఇక షాపింగ్ చేశాక మీకైతే చూపించాలి కదా, ఇక అందుకని ఇంటికి వచ్చాక ఫ్యాషన్ షో అనమాట ఇది. ఇదనమాట నేను తీసుకున్న లైట్ గ్రీన్ కలర్ టాప్. దీనికి మెరూన్ రెడ్ కలర్ బాటమ్ వచ్చింది. ఇక ఇదైతే ఇంకొక టాప్ అనమాట, చాలా స్మూత్గా ఉంది క్లాత్, ఈ సమ్మర్కి బాగుంటాయి ఇంట్లో వేసుకోవడానికి అని అయితే తీసుకున్నాను. మొన్న ఒకసారి ఒక షాపింగ్ మాల్లో సైజ్ చూసి తెచ్చుకొని ఇంకా ఒక్కసారి ఉతికితే అవైతే షేప్లెస్ అయిపోయి చిన్నపిల్లలకి పట్టే టాప్స్ లాగా అయిపోయాయి అనమాట. అందుకని ఈసారి అయితే నేను ఇక సైజ్ చూసి మరీ పెద్ద సైజే తెచ్చుకున్నాను ఇంకా నాకన్నా. ఇక ఇక్కడైతే అక్కడికి వెళ్ళినట్టుగా హ్యాండ్ బ్యాగ్ వేసుకొని మీకు చూపిస్తున్నాను. ఇక వాకింగ్లు షాపింగ్లు అన్నీ అయిపోయాకైతే ఇక్కడ నేను వచ్చాకైతే డిన్నర్ చేస్తున్నాను అనమాట. డిన్నర్కి ఇవాళ చపాతీ అనమాట, ఇవాళ సాటర్డే కదా, ఇక అందుకని టిఫిన్ చేసుకున్నాను. టిఫిన్లోకి ఇక వడియాల కూర. ఇక డిన్నర్ అనేది నాది టిఫిన్ అయినా కానీ రైస్ అయినా కానీ ఇక సెవెన్ థర్టీ కల్లా అయిపోవాల్సిందే అనమాట. ఎట్టి పరిస్థితుల్లో చాలా తొందరగా తినేస్తున్నా తినేస్తాను. ఏమన్నా స్నాక్స్ కొంచెం హెవీగా అయిన రోజుల్లో తప్ప మిగతా రోజుల్లో ఇక ఈ టైమే ఉంటుంది నా డిన్నర్ టైము. ఇక ఇక్కడైతే ఐస్ వచ్చాక ఏదో అన్నము ఉడికేదాకైతే ఉంటారు కానీ వార్చేదాకా ఉండరు అన్నట్లుగా మా చిన్నోడు నేనైతే అయ్యాయి లేదని చూసామన్నమాట. బాగానే అయ్యాయి.
చాలా క్రీమీ స్ట్రక్చర్తో చాలా బాగున్నాయి అన్నమాట. ఇక అవి తీస్తుంటేనే ఈ వేడికి కరిగిపోతున్నాయి. ఇక అందుకని మా చిన్నోడు నేనైతే తొందర తొందరగా రెండు తెచ్చుకొని తినేసాము, ఆత్రం ఆగదు కదా. ఇక తర్వాత అయితే ఇదిగోండి కప్పులోది కూడా మేము తినేసరికల్లోనే ఇది కూడా కరిగిపోయి చూడండి క్రీమీగా ఉంది. ఇక ఇదండి ఈవినింగ్ రొటీను. మా సమ్మర్ స్పెషల్స్ కూడా ఇవ్వనమాట. కూల్ కూల్గా ఇలా అయిపోయింది. ఇక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.